వీళ్ళు చేస్తున్న దుర్వినియోగం మొత్తాన్ని తీసుకొని ఉచిత రైతులకు ఇచ్చే విద్యుత్తులో లెక్కలు రాసి అది మొత్తం అంటే వీళ్ళు సరఫరా చేసిన మొత్తం మీద వీళ్ళు దొంగతనం విద్యుత్ చౌర్యం చేసిన దాన్ని వదిలేసి వీళ్ళ ఫామ్ హౌజ్లల్లో వందల ఎకరాల ఫామ్ హౌజ్లలో వీళ్ళు ఇరవై ముప్పై కరెంటు మోటార్లు పెట్టి వందల ఎకరాలను పారించుకున్న దాన్ని అంతా కప్పిపుచ్చుకొని వీళ్ళకి కావాల్సిన పరిశ్రమలు విద్యుత్తు చౌర్యానికి పాల్పడి పేద ప్రజలు కట్టిన బిల్లులు పోను మిగిలిందంతా ఉచిత విద్యుత్తులో రాస్తురు. వాళ్ళు రాస్తున్న ప్రకారము ఇరవై వేల మిలియన్ యూనిట్లు వ్యవసాయానికి ఉచితంగా ఇస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అంటే రెండు వేల కోట్ల యూనిట్లు, రెండు వేల కోట్ల యూనిట్లు నేను రైతులకు ఉచితంగా ఇస్తా అంటుండు. దీన్ని రూపాయలలో కన్వర్ట్ చేస్తే సంవత్సరానికి పదహారు వేల కోట్ల రూపాయలు ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్నా అని చెప్తుంది. ఇప్పుడు నేను లేవనెత్తిన అంశము అమెరికాలో కానీ ఇక్కడ కానీ రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ ఇస్తలేదు, ఇది ఒక పాపులర్ స్లోగన్ కింద తీసుకున్నారు. ఈ ఉచితాన్ని అనుచితంగా అవినీతికి చంద్రశేఖరరావు వాడుకుంటుండు. ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ఉచితంగా ఇస్తే పదహారు వేల కోట్లు అవుతుంది. సామాన్య రైతులు ఉన్న ఏరియాలో ఎనిమిది గంటలు ఇస్తుండ్రు, టీఆర్ఎస్ నాయకుల ఫామ్ హౌస్లు ఉన్న దగ్గర పది నుంచి పన్నెండు గంటలు ఇస్తున్నారు. అంటే నికరంగా ఒక పన్నెండు గంటలు అసలు విద్యుత్ ఇస్తలేరు. పన్నెండు గంటలు రైతులకు ఉచితంగా విద్యుత్ ఇయ్యనప్పుడు